ప్రజలకు మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే ప్రజలకు నానా ఇబ్బందులు పెడుతూ వారి ఇండ్లను హైడ్రా పేరుతో ధ్వంసం చేయడం చాలా దారుణమని నాగర్కర్నూల్ జిల్లా మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి మండిపడ్డారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని తన నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం అనుభవం లేని కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుందని వారి నుంచి ప్రజలు, అధికారులు బలవుతున్నారని చెప్పుకొచ్చారు.
అందరు మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. బాగున్నారు అందరు? సంతోషం. ప్రధానంగా తొమ్మిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. చివరికి ఏమైందంటే ఎక్కడో యూపీ ఊర్లో ఉన్నటువంటి బుల్డోజర్లు హైదరాబాద్కు వచ్చినాయి. ఆ బుల్డోజర్లు ఎవరి మీదకి వస్తే బాగుండేది? ధనవంతుల మీదకి వస్తే బాగుండేది. ఆ చివరికి ఏమైంది? ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, ప్రజల ప్రజాపాలన అని మాయ మాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేసుకున్న తర్వాత చివరికి ఆ బుల్డోజర్ మొత్తం పేదల గుడిసెల ఇంట్లోకి పోయినాయి. మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఇగో వై అరచేతిలో వైకుంఠం చూపించి, ఇగో డిసెంబర్ తొమ్మిది రా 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 రా, ఇగో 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 రేపే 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 పరిగెత్తు పరిగెత్తు లగెత్తు లగెత్తు రెండు లక్షలు తీసుకో, డిసెంబర్ తొమ్మిది నాడు నేను రెండు లక్షలు ఇస్తా, అబ్బా ఇట్రా ఇట్రా ఇట్రా, ఓ కేసీఆర్ ఇచ్చి రెండు వేలు ఎందుకు నీకు నాలుగు వేలు ఇస్తా, దా దా దా, ఓ చెల్లి రా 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 నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా. ఇట్లా మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు డైవర్షన్ అటెన్షన్ అనే పాలన తీసుకొచ్చారు. ఎక్కడ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటే ప్రజలు ఆరు గ్యారంటీల మీద నిలదీస్తారు అనే ఒక ఆలోచనతోటి పొద్దున లేస్తే సాయంత్రానికి ఒక కొత్త డైవర్షన్ అటెన్షన్ తీసుకొచ్చి రాష్ట్రంలో ఎక్కడిదక్కడ ప్రతిపక్షం వాళ్ళు, ప్రతిపక్ష నాయకులు పోయి ప్రశ్నిస్తే వరద బాధితులు పోయి పరామర్శించలేకపోతే హరీష్ రావు గారి మీద రాళ్లదాడి. ఇలా మూసి పరివాహక ప్రాంత ప్రజలకు న్యాయంగా అండగా ఉంటామని పోతే మా కేటీఆర్ గారి మీద కారు మీద రాళ్ల దాడి. ఇదే పది సంవత్సరాల నుంచి మేము రాళ్ల దాడి చేస్తే మీరు ఉంటుంటిరా? మీరు పాదయాత్ర చేస్తుంటిరా? మీరు ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతుంటిరా? బీఆర్ఎస్ ఏమో డెవలప్మెంట్, కాంగ్రెస్ ఏమో కూలగొట్టుడు. కేసీఆర్ గారు ఆలోచన ఏంటి? నిర్మాణం. రేవంత్ రెడ్డి ఆలోచన కూలదోల్చడం. మరి ఆయనకు ఏం పాపమో మరి ప్రజలు ఓట్లేసారు, మరి పేదవాళ్ళ ఓట్లేసారు, మరి ఎందుకు ఆయనకి అంత కోపం వచ్చింది పేదవాళ్ళ మీద? ఇలా హైడ్రా పేరు మీద అరవై వేల కోట్ల రూపాయల దాని ప్రాజెక్టు రూపొందించి ఒక కంపెనీతో మాట్లాడుకొని దాని మీద పదిహేను వేల కోట్లు సంపాదించాలని ఒక చిన్న ఆలోచన ఆలోచన పెద్ద ఆలోచనతోటి కుట్రబుద్ధితోటి ఆ మూసీని మీద అంత ప్రేమ ఎందుకు వచ్చింది? అంత ప్రేమ మూసీ మీద ఎందుకు పుట్టుకొచ్చింది? నీ చాతనైతే పద్దెనిమిది వేల మంది ఇండ్లు ఉన్నాయి అక్కడ, ఒక్కొక్కరికి ఇవ్వు. వాళ్ళు కష్టపడి ఉద్యోగం చేసుకొని ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు పెట్టి వాళ్ళ భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. పర్మిషన్ ఇచ్చింది మీరు, ట్యాక్స్ కట్టించుకున్నది మీరు. మరి మీ అధికారులు ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఇలా హైడ్రా ఒక డ్రామా, ఒక కమర్షియల్ డ్రామా. హైడ్రా వచ్చిందంటే బిల్డర్ బిల్డర్లు భయపడిపోయి రాత్రిపూట పోయి మాట్లాడితే మళ్ళీ పొద్దుగాల ఆ బుల్డోజర్ ఆ బిల్డింగ్ మీద పోతలేదు. ఎక్కడ మళ్తుంది? రైట్కో లెఫ్ట్కో పేదవాడి ఇంటి గుడిసె మీద పోతుంది. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు అంతస్తుల మీద ఎందుకు పోతలేదు? వాళ్ళు మిమ్మల్ని కలుస్తున్నారు కాబట్టి వాళ్ళు మీరు పని చే వాళ్ళ పని చేస్తలేరు మీరు. ఇది పేదవాడి మీద కక్ష కట్టి రాష్ట్రంలో ఇలా జరుగుతున్నది. అనుభవం ఉండో అనుభవం లేక, అనుభవం ఉండి అనుభవం లేని రాజకీయ నాయకుల మధ్య కొందరు అధికారులు బలైపోతున్నారు. ఈ అధికారులు బలైపోయి చివరికి నష్టం ప్రజలకు జరుగుతుంది. ఏం జరుగుతుంది తొమ్మిది నెలలుగా? మేము నేను తొమ్మిది నెలలు పదిహేను సంవత్సరాలు ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఎక్కడ రాజకీయ కక్షలు పెట్టుకోలే. ఈ కందనూరుకి ఏం కావాలి? రైతాంగానికి నీళ్లు కావాలి. కల్వకుర్తి ప్రాజెక్టు పూర్తి చేయాలని నేను నా రెండు సంవత్సరాలు నేను ప్రయత్నం చేసిన. ఈ ప్రాంతం జిల్లా కావాలని ప్రయత్నం చేసిన. ఈ ప్రాంతాన్ని మెడికల్ కాలేజీ కావాలని ప్రయత్నం చేసిన. తొమ్మిది నెలలైంది, తొమ్మిది తట్టల మట్టి తీయలేదు. ఇప్పుడు ఏం తెచ్చింది? నేనున్నప్పుడు తెచ్చినటువంటి రెండు కోట్ల రూపాయలు పని కాకపోతే అవి క్యాన్సిల్ చేసి మున్సిపాలిటీలో దాని టెండర్లు పెట్టావు. నువ్వు కొత్తగా తెచ్చిన జీవో ఏంటి చెప్పి ఇక్కడ కందనూలుకి? నీకు చేతనైతే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురా. నేను స్కూల్ కట్టిస్తే దానికి బట్ట కట్టి ఓపెన్ చేసే దుస్థితి దీనస్థితికి వచ్చినామంటే ఏంది దౌర్భాగ్యం? చేతనైతే నేను యారో చెప్పిన చేతనైతే స్కూల్ కట్టు, నేనే వస్తా, ఒక శాలువ తీసుకొచ్చి నీకు సన్మానం చేసిపోతా, గొప్పగా పనిచేసేదండి. చేతనైతే పోటీ ఎక్కడ పడతావు? డెవలప్మెంట్లో పోటీ పడు, జైలుకు పంపించడంలో పోటీ పడతావా?
జైలుకు పంపించాలనుకుంటే కాలం ఎప్పుడు తిరుగుతూ ఉంటది, భూమి గుండ్రంగా ఉంటే తిరుగుతూ ఉంటది. అన్ని గమనిస్తున్నారు ప్రజలు. ఇలా నిన్న జరిగినటువంటి మా కార్యకర్త శివ, పాలమూరు శివ, ఇలా పోలీసులను అడ్డం పెట్టుకొని వెనకాల ఉండి నువ్వు అరెస్ట్ చేయించినావు. ఇలా గణేష్ నిమజ్జనం వచ్చింది. గణేష్ నిమజ్జనం యాభై మంది యువకులు ఉన్నారు. మరి ఒక్కడి మీదనే ఎందుకు యాభై మంది మీద కేసు ఎందుకు పెట్టావు? ఒక్కడి మీదనే ఎందుకు కేసు పెట్టావు నువ్వు అక్కడ? దీని అంతరం ఏంటి అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కాబట్టి, మాజీ ఎమ్మెల్యేకు వెనక ఉంటాడు కాబట్టి లొంగ తీసుకోవాలి, బెదిరించాలి అనే ఆలోచనతోటి ఇవాళ మా కార్యకర్త మీద జైలు ఏమైతే ఈ జైలుకు పోయిన వాళ్ళందరే తప్పకుండా నీకు రేపు జైలుకు పంపించే రోజులు వస్తాయి. జైలుకు పంపించినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు భయపడతారు అనుకుంటే మీ భ్రమ. ఇలా బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే జైళ్ళకి వెళ్ళి పుట్టింది, ఉద్యమాలకు వెళ్ళి పుట్టింది. అలాంటికి భయపడితే నీ తాటాకు చప్పుట్లకు నువ్వు జైలుకు పెట్టించి నీకు సోషల్ మీడియాలో మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు పనులకు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే పోలీసులతో పోలు చేపిస్తున్నావు. ఎంతవరకు కరెక్ట్? పోలీసులకు అధికారులు, నేను ఇవాళ నాగర్కర్నూలులో పనిచేస్తున్న పోలీస్ అధికారులకు అధికారులకు నేను ఒక హెచ్చరిక చేస్తున్నా, జాగ్రత్త. ప్రభుత్వాలు ఎప్పుడు శాశ్వతం కావు, అధికారులు ఎప్పుడు అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. మళ్ళీ ఈ రోజులు వస్తాయి. మీరు ఎక్కడున్నా ఈ పోలీసులు ఈ కందనూలు జిల్లాలో పనిచేయాలి, అధికారులు ఎక్కడున్నా ఈ కందనూలు జిల్లాలో పనిచేయాలి. ఎటు పోతారు? భూమి కిందికి పోతారా, భూమి పైకి పోతారా? భూమి పైకి పోతే మేము పట్టించుకోం, భూమి కింద ఉన్నా పట్టుకొస్తాం. తప్పకుండా మూల్యం చెల్లించుకోవాలి. మీరు వాళ్ళ మాటలు నమ్మి, అధికార ఏది నాయకుల మాటలు నమ్మి తప్పు చేసుకొని మీ ఉద్యోగాలను ముప్పు తెచ్చుకోమాకండి. ప్రజలు తిరగబడుతున్నారు. ఇలా తొమ్మిది నెలలు అయింది. నాకు యాభై మూడు సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నా నేను. తొమ్మిది నెలల్లో ఏ ముఖ్యమంత్రిని, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని తిట్టినంత ఘోరంగా ఇలా ఈ పర ముఖ్యమంత్రిని తిడుతున్నారు. ఎంత దౌర్భాగ్యం. ఆ ఆ తిట్టే వాళ్ళు ఎవరో కాదు, మీడియా వాళ్ళు, ఇంకోరుగా సామాన్య మహిళలు తిడుతున్నారు. అంటే ఎంత కష్టాలు తీసుకొచ్చినావు ఇవాళ. నీ ఆరు గ్యారంటీలను డైవర్షన్ చేయడానికి, నీ రుణమాఫీని సగమే అయింది అని అడగకుండా డైవర్షన్ చేయడానికి ఇలా దేవుళ్ళను మోసం చేసినావు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నావు కదా. తెలంగాణలో ఉన్నటువంటి దేవుళ్ళ మీద అందరి మీద ఒట్టు పెట్టుకున్నావు. సగం మందికి చేసినావు, సగం మందికి రుణమాఫీ లేదు. నాకు తెలిసి ఇలా నరేంద్ర మోడీ తెలంగాణలో ఇట్లా రుణమాఫీ తీసుకుంటే ఆయనకు అయ్యేది కాదు.